స్కూల్ గురించి కొంతమంది ఎప్పుడు కూడా వచ్చి ఉంటారు స్కూల్, చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళని వచ్చి చూస్తే స్కూల్ సమస్యలు కొన్ని కొన్ని తెలుస్తుంటాయి. స్కూల్లో పిల్లలు ఉన్నారు లేదని మన గ్రామంలో చూస్తే మన టీచర్స్ కన్నా స్కూల్ పిల్లలే తక్కువ కనపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే మన ప్రతి ఒక్కరు కూడా ఒకరి ఒకరు చూసి ప్రెస్టేజీకి కాన్వెంట్లు జాయిన్ చేసుకుంటున్నాం. కానీ అక్కడ చెప్పేది ఇక్కడ చెప్పేది తేడా ఏమి ఉండదు, అందరూ అదే చెప్తారు. కాకపోతే పక్కింటి అమ్మ వాళ్ళ అమ్మాయిని డేవిడ్ కాన్వెంట్లో వేసింది, మా అమ్మాయిని కాన్వెంట్లో ఎందుకు వేయకూడదు, అప్పులు చేసి మరి ఎన్నో ఇబ్బందులు పడితే కాన్వెంట్లో కడుతున్నారు. అలా కాకుండా మన స్కూల్లో అందరూ కూడా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసినట్లయితే స్కూల్ సిబ్బంది మన టీచర్స్ అయినా ఒకరు తక్కువ ఉన్నా ఇంకా ఎక్కువ మంది స్టాఫ్ పెంచడం జరుగుతుంది. వాళ్ళు కూడా టీచర్స్ కూడా ఇంట్రెస్ట్ గా పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు బాధ్యతగా దాన్ని ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరు చదువు చెప్పడం జరుగుతుంది. దానివల్ల పిల్లలకి మనం తెలుసుకుంటే మన పక్కన ఉన్న గుండపల్లి గ్రామంలో స్కూల్ ఫస్ట్ వస్తున్నారు, జిల్లాకు ఫస్ట్ వస్తున్నారు అక్కడ స్టూడెంట్స్. దానికి కారణం ఏంటంటే అక్కడ మినిమం 600 మంది పిల్లలు ఉన్నారు. అక్కడ ఎవరంటే అది మొత్తం హై స్కూల్ అయితే అని మన స్కూల్లో మరీ తక్కువ అయిపోతున్నారు ఒక సంవత్సరం కంటే ఒక సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా పెరుగుతారు అనుకుంటే ముందు సంవత్సరం కూడా తగ్గిపోయారు ఈ సంవత్సరం. అంచేత ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు అందరూ కూడా ఒకసారి ఆలోచించి మీ బరువులు పెంచుకుని ఫీజులు కట్టి కన్నా ప్రైవేట్ స్కూల్లో ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసి పిల్లలకి బాగా చెప్పమని మీరు ప్రతిరోజు వారానికి ఒకసారి వచ్చి చూస్తుండండి. మాస్టర్ని అడగండి మీ పిల్లలు చదువుతుందని ఎందుకు చదవలేస్తారని. అలా చేసినట్లయితే మన పిల్లల చదువులు వస్తే మనకు ఉన్న ఖర్చులు కొన్ని ఫీజులు తగ్గి అందరికీ కూడా సుఖ సంతోషంతో అందరూ ఉంటారు. కాబట్టి అందరి తల్లిదండ్రులు కూడా పిల్లల తల్లిదండ్రులు దీని గురించి ఒకసారి ఆలోచించి అందరూ కూడా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి స్కూల్ ఇంకా బలోపేతం చేస్తారని కోరు.
నిజంగా చాలా ఆనందంగా ఉండాలి. అయితే పేరెంట్స్ కూడా అందరూ రాలేదు. ఎందుకు రాలేదని మనం ప్రశ్నించకూడదు. అయితే పేరెంట్స్ కూడా తల్లిదండ్రులు అందరూ వచ్చి పిల్లల్ని మంచి ఉద్దేశంతో ఉండి వీళ్ళందరినీ మంచి జాయిన్ చేసి వ్యవహారం చేస్తారని కోరుతున్నాం. అలాగే మన మాస్టర్ గారు చెప్పినట్టు మనం ఇంకో 30 మంది, 100 మంది, 90 మంది పిల్లల్ని కనుక జాయిన్ చేసుకుంటే మనకి 10th దాకా వస్తుందని అందరూ అనుకుంటున్నాం. అలాగా అనుకుని చేయడం జరుగుతుంది. అంటే మన పిల్లల్ని పొలవమని ఇతర రాష్ట్రాలకు పంపించి మనం చదివించుకుంటే ఎంత దిగజారిపోయారు. దిగజారిపోయారంటే పేరెంట్ గారు చెప్పినట్టు అప్పులు చేసి పంపడం జరుగుతుంది. అంచేత ఈ బోర్డు స్కూల్ అనగానే ఈ జాయిన్ అయ్యే పిల్లలు కూడా ఏమంటున్నారంటే, అదా దుంపల బళ్ళకి వెళ్ళం బాబు, దుంపల బళ్ళకి వెళ్ళం బాబు అంటున్నారు. అంచేత మన దుంపల బళ్ళగా తయారైపోయింది. అలాగా అది కాకుండా మనం మన టీచర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా పట్టుదలగా చెప్తారు. కాబట్టి అంచేత టీచర్లు కూడా మరీ మరీ కోరుతున్నాను, టీచర్లు పిల్లల్ని కూడా, మీ టీచర్లు కూడా పైన చదివించుకుంటున్నారు. మీ పిల్లల్ని పైన చదివిస్తే మా పిల్లల్ని లోపల ఎలా చదివిస్తామండి? మీ పిల్లల్ని కూడా పై స్కూల్లో చదివించుకుంటున్నారు. కారణం ఏంటి? అంచేత పిల్లల్ని కూడా మీరు కూడా మీ స్కూల్లో బోర్డు స్కూల్లో జాయిన్ చేసుకుని బోర్డు స్కూల్ నుంచే వెళ్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోవాలి, ఈ స్కూల్లో చదివితే ఏమి రావటం లేదు అన్నారు. అలా ఎందుకు రావటం లేదు, ఎందుకు చేయరు? ఇంతమంది మంచి టీచర్స్ ఉన్నారు, ఇంతమంది బ్రహ్మాండంగా చెప్తున్నారు, దేనికి అది ఎక్కడ కూర్చోబెట్టి మన హెడ్ మాస్టర్ ఉన్నారు. ఎక్కడికంటే చిన్న పిల్లల్ని మన ఇంట్లో కూడా చూసుకోలేము, అలాగా పిల్లల్ని అంత ఇదిగా చూసుకుంటారు ఈయన. అలాంటప్పుడు ఇక్కడ జాయిన్ చేయడానికి అంత ఇబ్బంది ఏమవుతుంది? మాకు 22 మంది మెంబర్స్ ఉన్నారు, ఒక వైస్ చైర్మన్ ఉన్నారు, చైర్మన్ ఉన్నాను, ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా చూసుకుంటాం స్కూల్కి అనేసి మీ అన్ని చక్కగా చెప్తున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మనము మన పిల్లలతో పాటు ఇంకా మన ఊళ్ళో ఎంతమంది అయితే ఉన్నారో పిల్లలందరూ జాయిన్ చేయవలసిందిగా మా నెంబర్లు కూడా నేను మనవి చేస్తున్నాను.